హలో అందరికీ, ఈరోజు మీకు క్యాప్సికమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ముందుగా మనం క్యాప్సికమ్ ముక్కలు నీట్గా వాష్ చేసుకొని పెట్టుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమోటో అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు దోరగా వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా మాడిపోకుండా మరి సన్న మంట మీద అలా స్పూన్తో కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. అలాగే గ్రౌండ్ నట్స్ని కూడా వేయించుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కొబ్బరిని కూడా తీసుకొని అది కూడా మంచిగా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అది చల్లారే లోపల అంతలోపల మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని తగినన్ని స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక బిర్యానీ ఆకు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డలు అన్నీ వేసి గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు కూడా కలుపుతూ ఉండాలండి. మంచిగా అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వచ్చేంత వరకు వేయిస్తూ ఉండాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా అందులోకి యాడ్ చేసుకొని మంచిగా సాట్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలంటే ఇక్కడ మనం సాల్ట్ వేసుకున్నట్లయితే ఆనియన్స్ అనేటివి తొందరగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయండి. మంచిగా మనం మిక్స్ చేస్తూ చిన్న మంట మీదనే కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుతూ ఉండాలి. సాఫ్ట్గా అయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఆ బౌల్లోకి వేసి అవి కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. లోపల సీడ్స్ తీసేసుకోవాలండి. సీడ్స్ తీసేసి మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్ చేసుకోవాలి. నేను ఎక్కడైతే లావుగానే కట్ చేసుకొని వేసుకున్నాను మంచిగా, ఎందుకంటే కుక్కర్లో చేస్తున్నా కాబట్టి విజిల్ పెట్టేస్తే ఉడికిపోతుందండి. ఆ తర్వాత మనం మూత పెట్టుకొని సిమ్లో ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి కలుపుకొని చూసుకున్నట్లయితే ఇలా పీసెస్ అనేటివి సాఫ్ట్గా అయిపోయి కుక్ అయి ఉంటాయి. చూడండి, కలిపి చూసినట్లయితే మనకు మంచిగా మగ్గిపోయినాయి ఇక్కడ. ఆ తర్వాత మనము ముందుగా పట్టి పెట్టుకున్న పేస్ట్ మసాలా ఏవైతే ఉందో మనం మిక్సీలో వేసుకున్నాం కదా మిక్సీ జార్లో, ఆ మసాలా పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తానికి ఆ మిక్సీ గిన్నెలో ఉన్నంత వరకు కూడా వేసుకొని ఆ తర్వాత మనకు ఎంతైతే వాటర్ కావాలో అంత తగినంత వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది మసాలా కర్రీ కదా, గ్రేవీ టైప్లోకి వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను మొత్తం మసాలా కూడా యాడ్ చేసేసి మొత్తం మిక్స్ చేసుకుంటున్నానండి ఫస్ట్. ఆ తర్వాత దానికి కావాల్సినంత కొంచెం వాటర్ వేసుకొని సిమ్లో ఒక నిమిషం పాటు గంటతో కలుపుకుంటూ ఇలా మగ్గించుకుంటున్నానండి. ఆ తర్వాత మనం విజిల్కి కుక్కర్ మూత పెట్టేసినట్లయితే ఒక 2-3 విజిల్స్కి మొత్తం కర్రీ అనేది మెత్తగా ఉడికిపోయి రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ పైకి ఆయిల్ మొత్తం తేలిపోయి కర్రీ అనేది కూడా రెడీ అయిపోతుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా.